అందరికీ నమస్కారం. ఈరోజు మనం BNS అంటే మన కొత్త భారతీయ న్యాయ చట్టంలోని ఒక చాలా ఇంట్రెస్టింగ్ ఇంకా ముఖ్యమైన సెక్షన్ గురించి వివరంగా మాట్లాడుకుందాం. సరే, సూటిగా విషయంలోకి వద్దాం. ఒక నేరం జరగాలని మనం అనుకున్నాం. కానీ ఆ పని చేసిన వ్యక్తి మన ఉద్దేశంతో కాకుండా తన సొంత ఉద్దేశంతో చేశాడు అనుకుందాం. అప్పుడేంటి పరిస్థితి? మన బాధ్యత పోతుందా? అస్సలు పోదు. మన ఉద్దేశమేంటో దానికి తగ్గ శిక్షే మనకు పడుతుంది. ఇదే ఈ సెక్షన్ సారాంశం. ఇది కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపించొచ్చు కదా? అందుకే దీన్ని ఒక చిన్న కథతో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఇద్దరు వ్యక్తులున్నారు, రామయ్య, సురేష్. సురేష్ రామయ్యతో ఇలా అంటున్నాడు. ఈ మాట వినగానే రామయ్యకు మైండ్ బ్లాంక్. ఇక్కడే మన లీగల్ చిక్కుముడి మొదలవుతుంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. రైట్, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న సమస్య ఏంటి? ఒక నేరం, కానీ రెండు వేర్వేరు ఉద్దేశ్యాలు. దీన్ని కొంచెం వివరంగా చూద్దాం. చూడండి, ఇక్కడున్న ప్రాబ్లం ఏంటంటే రామయ్య సురేష్కి ఒక పని అప్పగించాడు. ఏంటది? ఒక వ్యక్తిని కొట్టమని. కాని సురేష్ ఆ పనికి పెట్టిన మనిషి ఏం చేశాడు? బాధితుణ్ణి ఏకంగా చంపేశాడు. అంటే రామయ్య ఉద్దేశ్యం కేవలం దాడి, కాని జరిగిన యాక్షనేమో హత్య. ఇప్పుడు చెప్పండి, దేనికి ఎవరు బాధ్యులు? ఇదే ఇక్కడున్న అసలు సందిగ్ధత. మరిలాంటి కన్ఫ్యూజింగ్ సిచ్యువేషన్స్లో మన కొత్త చట్టం అంటే BNS సెక్షన్ fifty ఏం చెబుతుందో చూద్దామా? చూడండి, చట్టం చాలా క్లియర్గా ఉంది. ఎవరైతే ఒక పని చేయమని ప్రేరేపిస్తారో వాళ్ల మనసులో ఏ నేరం జరగాలని ఉందో దానికి మాత్రమే శిక్ష పడుతుంది. ఆ పని చేసిన వ్యక్తి వేరే ఉద్దేశంతో చేసినా సరే. సింపుల్గా చెప్పాలంటే నీ ఉద్దేశం ఎంతవరకో నీ శిక్ష కూడా అంతే. అందుకే ఈ చట్టం వెనక ఉన్న అసలు లాజిక్ ఏంటంటే ఇద్దరి ఉద్దేశ్యాలను వేరువేరుగా చూడటం. ఎవరి ఉద్దేశ్యం వాళ్లదే. ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. చట్టం ఏం చేస్తుందంటే ఈ ఇద్దరి మధ్య ఒక గోడ కడుతుంది. ప్రేరేపకుడు ఉద్దేశమేంది అంటే మన రామయ్య మనసులో ఏముంది? దాడి చెయ్యాలి. సో అతని శిక్షను ఇదే డిసైడ్ చేస్తుంది. ఇక పని చేసిన వ్యక్తి ఉద్దేశమేంటి? అతను హత్య చెయ్యాలనుకున్నాడు. కాబట్టి అతని శిక్షణ అది డిసైడ్ చేస్తుంది. అంతే, రెండింటికీ సంబంధం లేదు. దీన్నే ఒక సింపుల్ ప్రాసెస్లా చూద్దాం. స్టెప్ వన్, రామయ్య ప్రేరేపించాడు, ఇది ప్రూవ్ అయింది. స్టెప్ టూ, అతను అనుకున్న పని జరిగింది. కాని ఇక్కడే ఉందసలు ట్విస్ట్. స్టెప్ త్రీ, ఇద్దరి ఉద్దేశాలు మ్యాచ్ అవ్వలేదు. ఫైనల్గా రిజల్ట్ ఏంటి? పని చేసిన వాడికి వాడు చేసిన పనికి శిక్ష, ప్రేరేపించిన వాడికి వాడు అనుకున్న నేరానికి శిక్ష. విచిత్రంగా ఉంది కదా? సరే, థియరీ బాగుంది. మరి ప్రాక్టికల్గా పోలీసులు, కోర్టులు ఇలాంటి కేసుల్ని ఎలా డీల్ చేస్తాయి?
పోలీసుల ఇన్వెస్టిగేషన్లో మెయిన్ ఫోకస్ అంతా ఒకే దానిపై ఉంటుంది. ప్రేరేపికుడు అసలు ఏం కోరుకున్నాడు, పనిచేసిన వ్యక్తి ఏం చేయాలనుకున్నాడు, ఈ రెండింటి మధ్య తేడా ఎక్కడొచ్చింది? ఈ ఉద్దేశ్యాల గ్యాపును నిరూపించడమే వాళ్లకి అతిపెద్ద టాస్క్. ఇక కేసు కోర్టుకు వెళ్ళాక ప్రేరేపకుడు విషయంలో కోర్టు అడిగేదే ఒకే ఒక్క ప్రశ్న. ఆ ప్రశ్నేంటంటే, ప్రేరేపకుడు ఏ నేరం జరగాలని కోరుకున్నాడు? అంతే. అసలేం జరిగింది, ఎంత పెద్ద నష్టం జరిగింది, ఇవన్నీ పక్కన పెట్టి కేవలం అతని ఒరిజినల్ ఉద్దేశమేంటో చూసి దానికి తగ్గట్టే శిక్ష వేస్తుంది. పాత ఐపీసీ చట్టంతో పరిచయం ఉన్న వాళ్లకోసం ఒక చిన్న క్లారిఫికేషన్. ఇంతకుముందు ఇది సెక్షన్ వన్ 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 కింద ఉండేది, ఇప్పుడు బిఎన్ఎస్లో సెక్షన్ ఫిఫ్టీ అయింది. నంబర్ మాత్రమే మారింది, కానీ దీని వెనకున్న సూత్రం మాత్రం అస్సలు మారలేదు, సేమ్ టు సేమ్. సరే, ఈ చట్టం గురించి జనాల్లో కొన్ని కామన్ అపోహలు ఉన్నాయి. పదండి, వాటి సంగతేంటో చూద్దాం. మొదటి అపోహ, చివరికి జరిగిన రిజల్ట్ని బట్టే ప్రేరేపకుడి శిక్ష కూడా ఉంటుంది అనుకుంటారు చాలామంది. అంటే హత్య జరిగింది కాబట్టి ప్రేరేపించిన వాడి కూడా హత్య నేరం కింద శిక్ష పడాలి అని. కాని అది పూర్తిగా తప్పు. ప్రేరేపకుడి శిక్షను నిర్ణయించేది జరిగిన ఫలితం కాదు, అతని మెన్స్ రియా, అంటే అతని నేరపూరిత ఉద్దేశ్యం మాత్రమే. ఇక రెండో అపోహ, పనిచేసిన వ్యక్తి అనుకున్నదానికన్నా ఎక్కువ చేశాడు కాబట్టి అసలు ప్రేరేపించిన వ్యక్తికి శిక్షే పడదు, అతను సేఫ్ అనుకుంటారు. అది కూడా తప్పే. అవతలివాడు హద్దులు మీరినా సరే మనం మొదట ఏ నేరం జరగాలని కోరుకున్నామో దానికి మనం బాధ్యత వహించి తీరాల్సిందే, తప్పించుకోవడం కుదరదు. ఇక చివరిది మూడో అపోహ, ఒకే కేసులో ఇన్వాల్వ్ అయిన అందరికీ ఒకే శిక్ష పడుతుంది అనుకోవడం. ఇప్పటికే మనకర్థమై ఉంటుంది, ఇది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే పని ఒక్కటే అయినా ఉద్దేశ్యాలు వేరైతే శిక్షలు కూడా వేర్వేరుగా ఉంటాయి. చట్టం శిక్షించేది పనిని కాదు, దాని వెనకున్న ఆలోచనను. సో ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నదంతా ఒకే ఒక వాక్యంలో చెప్పాలంటే,
ఆ కథలో రామయ్యకు చెప్పినట్టే, రామయ్య, నీ మనసులో నేరం ఎంత ఉందో నీ శిక్ష కూడా అంతే ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే ఈ చట్టం ప్రకారం మన ఉద్దేశమే మన శిక్షకు కొలమానం. ఆలోచించాల్సిన విషయమే కదా.